తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైంది. ఇక కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదు, రాలేదు అంటూ ఆ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే చేస్తున్న మాటలతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నేతలకు చుక్కలు కనబడుతున్నాయంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఎందుకంటే ఇంకా కాంగ్రెస్ పార్టీ అనే దాన్ని మర్చిపోదాం, ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు అవన్నీ కూడా అటకెక్కిపోయినాయి. ఇక తెలంగాణలో మనం చూడాల్సింది ఒకటే, ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ వైపు చూద్దామా, లేదా జాతీయ వాదం నినాదంతోని హిందుత్వం అనే ఎజెండాతో భారతీయ జనతా పార్టీ ప్రజా సమస్యలపై పోరాటంలో ఎంత వెనకబడి ఉందో మనందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ చూసినా కూడా లీడర్లంతా కూడా ఏదో ఫోటోషూట్ కోసమో లేదా మరే దానికోసం వచ్చినట్టుగా కనబడతారే తప్ప ప్రజల కోసం, ప్రజల రక్షణ కోసం, ప్రజల సమస్యలపై గలం విప్పి నినా నినాదించిన సంఘటన ఎక్కడ కూడా కనిపించదు. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైంది. ఇక కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉండబోదు, ఇక భవిష్యత్తు లేదు అని ఆ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడే తెలంగాణలో ఇక రాదు అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సో మొత్తానికి ఈ అంశం రాష్ట్ర రాజకీయాలలో కూడా సంచలనంగా మారిన ఎపిసోడ్గా మారింది. ఒకసారి చూడండి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇగో ఈ పెద్ద మనిషి పేరు మల్లికార్జున్ ఖర్గే, జాతీయ పార్టీకి సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు. కాంగ్రెస్ మళ్ళా గెలుసుడు కస కల, తెలంగాణలో పార్టీని రేవంత్ రెడ్డి నిండా ముంచిండు. ఖర్గే వ్యాఖ్యలతో దుమారం, రేవంత్ను సీఎం చేసి తప్పు చేశాం, రెండేళ్లలోనే ప్రజా వ్యతిరేకత. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేసిండు. ఆయన ఏమన్నాడు అంటే, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలలోనే కాదు ఆ పార్టీ నాయకత్వంలోనూ భ్రమలు తొలగిపోయాయా? పదేళ్ళు ఐదేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని, తాను సీఎంగా ఉంటానంటూ పదే పదే రేవంత్ రెడ్డి చెప్తున్నప్పటికీ కాంగ్రెస్ అగ్రనాయకత్వం మాత్రం తెలంగాణలో మళ్ళీ గెలిచే పరిస్థితి లేదని నమ్ముతుందా? ఎందుకంటే ఆయన పదేళ్ళు ఉంటా అని చాలా స్పష్టంగా కూడా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి మొదటి నుండి కూడా పదేళ్ళు అధికారంలో ఉంటాం, ఖచ్చితంగా కూడా పదేళ్ళు ఈ ఐదు సంవత్సరాలు కాదు మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా అధికారంలో ఉంటా అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకత్వం నమ్మే పరిస్థితులలో లేదిక. ఏం చేస్తున్నది ఆ పార్టీ అంటే అవునని అంటున్నది సౌత్ ఫస్ట్ ఆన్లైన్ ఎడిషన్ తాజా కథనం. ఇటీవల తనను కొందరు కలిసి తనను కలిసిన కొందరు అసంతృప్త ఎమ్మెల్యేల ఎదుట కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే చేసిన వ్యాఖ్యలు ప్రస్తావిస్తూ రాసిన తాజా కథనం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితిపై అధ్యయనం ఆ ఏది అధిష్టానం ఆందోళనను తేటతెల్లం చేసింది అంటూ కూడా చూడొచ్చు. అయితే ఖర్గేకు సంబంధించి ఎందుకు నిరాశ వ్యక్తం చేసిండు, ఖర్గే నిరాశ వ్యక్తం చేయడానికి ప్రధానమైన కారణాలేంటి, ఎందుకు ఖర్గే ఈ విధంగా మాట్లాడిండు అనే అంశానికి సంబంధించి ఒక నాలుగు అంశాలు మాత్రం ప్రధానంగా కూడా ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వానికి సంబంధించి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఇక తెలంగాణలో భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, అది కలగా మిగిలిపోయింది, అది ఒక భ్రమ అంటూ చాలా స్పష్టంగా తన దగ్గరికి వచ్చిన తెలంగాణ అసంతృప్తి ఎమ్మెల్యేల ఎదుట మాట్లాడిన మాటలవి. రేవంత్ రెడ్డిని సీఎం చేసి తప్పు చేశాం, రెండేళ్లలోనే ప్రజాస్వామ్యంలో ప్రజా వ్యతిరేకత ఇంత దారుణంగా మూటగట్టుకోవడం చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా చూడలేదు. ఇటు అధిష్టానం అంటే జాతీయ నాయకత్వం అయిన మేము కూడా చూడలేకపోతున్నామనే ధోరణి చాలా స్పష్టంగా కూడా కనబడింది. అయితే ఇందులో ఒక నాలుగు అంశాలు మాత్రం తెర మీదకి వచ్చాయి. ఆ నాలుగు అంశాల కథ ఏంది, ఆ నాలుగు అంశాలకు సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి కులంకషంగా కూడా మనం చర్చిద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కథ ముగిసిందా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో వైఫల్యం చెందింది. ఈ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా ఓటమి, ప్రజలలో వ్యతిరేకత మూటగట్టుకోవడానికి ఒకటే ఒక కారణం అండి. వీళ్ళు ఏం చెప్పిళ్ళు అంటే వంద రోజులు అన్నారు. ఈ వంద రోజులలో పూర్తి స్థాయిలో కూడా చాలా స్పష్టంగా వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోను ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్లా సంబోధిస్తూ, ప్రస్తావిస్తూ, ఉచ్చరిస్తూ చాలా సభలలో వీళ్ళు మాట్లాడారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు ఏవైతే ఉన్నాయో కదా, ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయి కదా, ఈ హామీలకు సంబంధించి కూడా చాలా స్పష్టంగా ఏమని చెప్పిళ్ళు అంటే వంద రోజులలోనే నెరవేరుస్తాం, ఆరు నూరైనా నూరు నూట ఒకటైనా కూడా వంద రోజులలో నెరవేర్చి తీ తీరుతామంటూ కూడా చాలా సందర్భాలలో చెప్పిళ్ళు. ఇంకా ఇక్కడ ఇంకా లోతుగా మనం ఆలోచిస్తే ఏంది అంటే ఏంది అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఇగో గిట్ల పోయి గట్ల బ్యాంకులలో రుణమాఫీ జరుగుతుంది, రుణమాఫీ జరగగానే మీరు కొత్త రుణాలు కూడా తెచ్చుకోవచ్చని ప్రజలను ఒక రకంగా హిప్నాటిజం చేసిండు, రైతులను హిప్నాటిజం చేసిండు ఆనాటి విపక్ష నేత రేవంత్ రెడ్డి, నేటి ముఖ్యమంత్రి. సో ఈ ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు వంద రోజులలో నెరవేరుస్తామని చెప్పి ప్రజలకు టోపీ పెట్టి ప్రజల్ని మోసం చేసి ప్రజలకు వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోవడంతో పూర్తి స్థాయిలో ప్రజలు చాలా భయంకరంగా కూడా వ్యతిరేకతను కాంగ్రెస్ పార్టీ మీద మూటగట్టుకున్నారు. ఇక ఇంకొక అంశం ఏంటంటే రెండో అంశం, రెండేళ్లలో కాంగ్రెస్ పాలనపై ప్రజలలో పెరిగిన వ్యతిరేకత, అసంతృప్తి. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక కారణం అని నేను చెప్పలేను. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలలో చాలా భయంకరమైన వ్యతిరేకత మూటగట్టుకోవడానికి కొన్ని బలమైన కారణాలు కూడా ఉన్నాయి. ఏంటి అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో ఒకటి, విపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ మీద కేసులు నమోదు చేయడం, దాంతోపాటు బీజేపీ పార్టీని తన ఖాతాలో వేసుకోవడం తన ఖాతాలో వేసుకోవడం అంటే ఒక విపక్ష పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ దాని మీద అనేక రకాలుగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అని, ఫార్ములా ఈ రేస్ అని, లేకపోతే గొర్రెల స్కామ్ అని, బర్రెల స్కామ్ అని, ఆ స్కామ్ అని, ఈ స్కామ్ అని అనేక రకాలుగా ఆరోపణలు చేసేళ్ళు. వీళ్ళ చేసిన ఏ ఆరోపణ కూడా నిరూపితం కాలే, అది నిజం కాలేదనేది తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలకు కూడా సమాజ్ అయిపోయింది. సో ఇక్కడ జరిగిన అంశం ఏంటి? రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అబద్ధాన్ని ప్రచారం చేసింది, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలను ప్రచారం చేసింది అనేది తేట తెల్లమైపోయింది. దాని తర్వాత ఇంకొకటి ఏం జరిగింది, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు ఎట్లుంటాయంటే నిర్ణయాలు మనిషిని బ్రతకలేక సంపలేక, ఏదో సినిమాల ఐసీయూలలో పేషెంట్ ఉంటే బ్రహ్మానందం పోయి ఆ స్విచ్లు ఆన్ చేస్తూ ఉంటే ఆఫ్ చేస్తా అంటే ఆక్సిజన్ తీసుకోవడం, మళ్ళీ ఆన్ చేయంగానే రిలీఫ్ కావడం, ఇవన్నీ కూడా మనం జరుగుతాయి. ఆఫ్ చేస్తా అంటే ఆన్ చేస్తాం. సేమ్ తెలంగాణలో కూడా ప్రజలను ఆ విధంగా ఈ ప్రభుత్వం చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టింది. దాంట్లో భాగంగా మీ అందరికీ తెలిసిందే, మొదటి నుంచి నిరుద్యోగులకు సంబంధించిన హామీ అన్నారు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అన్నారు. ఈ నిరుద్యోగులకు వైపు కనీసం కన్నెత్తి కూడా చూడని పరిస్థితి కనబడింది. వాళ్ళు ధర్నా చేస్తే వాళ్ళని అరెస్టు చేయడం, కేసులు పెట్టడం, ఆమరణ నిరాహార దీక్ష చేస్తే హాస్పిటల్కు వెళ్ళడం, వాళ్ళ కుటుంబాలను బెదిరించడం, భయభ్రాంతులకు చేయడం, దాంతోపాటు యూనివర్సిటీలలో విద్యార్థులను ఏకతాటి మీదకి రాకుండా అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేయడం, పోలీసుల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం, ఎక్కడికక్కడ నియంతృత్వ పాలన ధోరణి వైపుగా వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. అది యువత ఎక్కడా కూడా దాన్ని స్వాగతించలే, కన్నెర్ర చేసింది యువత. ఇది ఇక్కడ ఉన్నది. ఇక దీంతో పాటు ఇంకొక అంశం ఏంటంటే నిరుద్యోగుల పానే అయిపోయింది. ఇక రైతులు, రైతులు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఏ దిక్కు చూసినా ఏ వైపు చూసినా కారు మబ్బుల చీకటి వచ్చినా కూడా అలుముకున్నా కూడా తాను నమ్ముకున్న భూమి కోసం ఈ భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డకు బుక్కెడు బువ్వ అందించడానికి జై జవాన్ జై కిసాన్ అంటూ నినాద నినాదం అయితే ఉంటుంది. ఆ నినాదం ప్రకారం భూమిని నమ్ముకొని పనిచేస్తున్న రైతులకు సంబంధించి ఏం చెప్పిలు, రుణమాఫీ అన్నారు, దాంతోపాటు పెట్టుబడి సాయం గోవింద, దాంతోపాటు కనీస మద్దతు ధర వడ్లకు సన్న వడ్లకు, దాంతోపాటు ఏది ఐదు వందల బోనస్, ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు ప్రజలు చాలా క్లారిటీగా కూడా ఈ దొంగల మాటలు నమ్మి మోసపోయాను, ఈ దుర్మార్గుల మాటలు నమ్మి మోసపోయాను, ఇకనైనా మనం మేల్కోపోతే మనం కటకటాల పాలు కాదు, అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితికి వెళ్ళిపోతామంటూ ఇక్కడ ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఇక ఇది ఇట్లుంటే ఇక మరో అంశం ఏంటంటే సోషల్ మీడియా. దీని పవర్ ఏంది అంటే మీరు ఆలోచించినా ఆలోచించకపోయినా ఏకే ఫార్టీ సెవెన్ కంటే పవర్ఫుల్, అణుబాంబు కంటే పవర్ఫుల్ ఈ సోషల్ మీడియా. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా కూడా ఒక సమాచారాన్ని తన కండ్ల ముందు జరిగిన ఏదైనా ప్రభుత్వం యొక్క తప్పిదం కానీ, దుర్మార్గం కానీ, లేదా ఈ సమాజంలో జరుగుతున్న ఏ అసాంఘిక కార్యక్రమైనా ఒక్కసారి వీడియో తీస్తే పోస్ట్ చేస్తే క్షణాలలో లక్షల మంది, మిలియన్ల మందికి చేరువయ్యే ఒక సాధనం అది. ఈ సోషల్ మీడియాలలో ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, నేతలు మాట్లాడిన తీరు, ట్వీట్లు, రీట్వీట్లు లేదా ప్రజలు మాట్లాడిన మాటలను కూడా పోస్ట్ చేస్తే నానా రకాలుగా ఇబ్బంది పెట్టి, నానా రకాలుగా యాగి చేసి కనీసం వాళ్ళను బ్రతకనివ్వకుండా అనేక రకాలుగా కూడా టార్చర్ చూపెట్టి కేసుల పాలు చేస్తే సోషల్ మీడియా కూడా రగిలిపోయింది. ఒక్కసారి దెబ్బ తాకిన తర్వాత ఇంకా వాడు ఎందుకు భయపడతాడు? వీళ్ళు ఏం చేస్తారో చేసుకో. తెగబడి తెగించి కొట్లాడడానికి నాడు తెలంగాణ ఉద్యమం ఉంటే ఈరోజు తెగబడి కండ్ల ముంగట ఎట్లా అంటే ప్రాణం పోయినా పర్వాలేదు కానీ ఊకునేదే లేదు, బస్తీమే సవాల్ అన్నట్టుగా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి ఒక్కసారి నేను మన మూడు రంగుల జెండా వచ్చి సింహమూల కదిలేండి అనేది మీరు అందరు విన్నారు కదా. సో అదే అంశానికి సంబంధించి పాటను ఒక ఆయన చాలా అద్భుతంగా వాడిండు. ఒకసారి మీకు అది వినబెట్టే ప్రయత్నం చేస్తాను.
కూసున్న సీటు ఊకనే రాలే బిడ్డ కూసున్న సీటు, రెండు సూటి కేసులిచ్చి తెచ్చుకున్న రవేటు.
ఒక్కసారి మీరు ఈ పాటన
ఓటుకు నోటంటూ నువ్వు ఉరికిన నాడు గుర్తుకొస్తే నీకు ఉంటదిరా నీపై వేటు. తెలంగాణను అమ్మి సోని అమ్మకిస్తారా, అన్ని భూములు కబ్జా చేసి రాహుల్కిస్తా. ఊకనే రాలే బిడ్డ కూసున్న సీటు, రెండు సూటి కేసులిచ్చి తెచ్చుకున్న రవేటు. ఓటుకు నోటంటూ నువ్వు ఉరికిన నాడు గుర్తుకొస్తే నీకు ఉంటదిరా నీపై వేటు. తెలంగాణను అమ్మి సోని అమ్మకిస్తారా, అన్ని భూములు కబ్జా చేసి రాహుల్కిస్తా. ఊకనే రాలే బిడ్డ.
ఆయన పాటనే అంటే సోషల్ మీడియా పవర్ ఏందనే చెప్తున్నాను. చాలా వరకు చాలా రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొచ్చు, కానీ నేనేమంటున్నానంటే ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడితే అన్ని రకాలుగా కూడా ఆరితేరుతారు. యుద్ధ వీరం యుద్ధం యుద్ధంలో యుద్ధ సైనికులు ఎంత వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను ఉపయోగించి అనేక రకాలుగా కూడా అన్ని శక్తి సామర్థ్యాలను కలగట్టుకొని పోరాటానికి సిద్ధమవుతారో గట్లనే అయిపోయింది. ఈ సోషల్ మీడియా పవర్ తెలియకనో అసలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం అయిందే ఈ సోషల్ మీడియా. వీళ్ళు పోయి రోడ్ల మీద ధర్నా చేయలే, రాస్తారోకో చేయలే, మైకులు పట్టుకుని అరుచుడు తప్ప ఇంకా పెద్ద తెలంగాణలో పీకిందంటే ఏం లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఓపెన్గా చెప్పాలంటే వీళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నా పద్దెనిమిది వరకు గూట్లవన్నారు. వీళ్ళు కనిపించలే, ఆచూకే లేదు. వీళ్ళు ఇంకా అప్పటి అప్పటి ప్రభుత్వానికి సంబంధించి జీ హుజూర్ అన్నట్టుగానే ఉన్నారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు వీళ్ళ వీళ్ళ కథలు మామూలుగా ఉన్నాయి, వీళ్ళ చిట్టా అంత ఉండే. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండుకు వరకు కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు చేసింది ఏమో లేరు. ఏడో ఓ అమ్మ ఉన్నావా అంటే ఓ అయ్యా ఉన్నా అన్నట్టుగానే బలికీలు తప్ప వీళ్ళు తెలంగాణలో ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పెద్ద ఉద్యమాలు చేసింది, పీకింది, పొడిచింది ఏం లేదు.
తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ప్రధానమైన ఆయుధం, ప్రధానమైన వనరు ఏదన్నా ఉంటే అది సోషల్ మీడియా, డిజిటల్ మీడియా. గింతే నేను చెప్తున్నా కదా, సోషల్ మీడియా మీద మాత్రమే ముఖ్యమంత్రి అయ్యిండు ఎనుముల రేవంత్ రెడ్డి. అంతకు మించి ఆయన అయ్యిందేం లేదు. ఎక్కడ అది నీకు నాకు ఏకుమేకైతుంది అనుకున్నాడో ఏమనుకున్నాడో కానీ ఒక్క నిర్ణయం ఆయన జీవితాన్ని తలరాతను మార్చేసింది. ముఖ్యమంత్రి కా కానుండి మొదలు పెడితే ఇప్పుడు ఆయన వార్డ్ మెంబర్గా పోటీ చేసినా గెలిచే పరిస్థితులలో లేడు. అట్లా అయిపోయింది ఆయన పరిస్థితి, అట్లా అయిపోయింది. సోషల్ మీడియా పవర్ తెలియక, సోషల్ మీడియా డిజిటల్ మీడియా యొక్క ఆ యొక్క పోరాటం తెలియదో ఏం తెలియదో నాకు తెలియదు, కానీ ఆయన మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక మొత్తానికి రెండేళ్ల పాలన మీద ప్రజలలో పెరగడానికి వ్యతిరేకత సోషల్ మీడియా ఒకటే కాదు, ఇంకొకటి ఏంటంటే తప్పుడు నిర్ణయాలు. ఏంది, హైడ్రా తీసుకొచ్చిళ్ళు. సరే, హైడ్రా తీసుకొచ్చి ధనవంతులేదు గురిచేసి ఇలాంటి లేదు, పేదల వెంబడి పడ్డరు. ఎట్లా అంటే కసాయి గొర్రెను నమ్మినట్టుగా అంత దారుణంగా కూడా వేటాడి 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 వెంటాడి కూల్చేస్తారు ఈ హైడ్రా. ఇంకోటి లగచర్ల అనే ఘటన చూసిళ్ళు. ఈ లగచర్లకు సంబంధించిన ఘటన చూసిళ్ళు. ఆఖరికి గురుకుల స్కూళ్ళకు సంబంధించి ఈ గురుకులాలలో విద్యార్థులు ఎట్లా చనిపోయిలో చూసిళ్ళు. దాంతోపాటు ఆ ట్రిబుల్ ఆర్కు సంబంధించి భూ నిర్వాసితులకు సంబంధించి, ఇంకా దాంతోపాటు ఇంకా అడుగు ముందుకేస్తే ఈ పరిశ్రమలకు సంబంధించిన వాటాల విషయంలో కానీ, లేదా భూములకు సంబంధించి పూర్తి స్థాయిలో బెదిరించడం కావచ్చు, భూములను ఎక్కడికక్కడ కబ్జాలు చేయడం కానీ, ఇట్లా చూసుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు అల్ల కల్లోలం సృష్టించారు. ఒక రకంగా చెప్పాలంటే కుక్కలు చంపిన ఇస్తారాకు చేసేసిళ్ళు తెలంగాణ. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, ఇది నా మాట కాదు, ప్రజల మాట. ప్రజల దగ్గర మైకులు పెడితే వాళ్ళు మాట్లాడితే ఆ మాటలు వినడానికి కూడా కుయ్యి మొర్రో అని వేసుకోవడానికి కాదు, మొత్తం బీఫ్లు కూ అని వేసుకుంటూ పోవాలి. అంత దారుణంగా, అంత ఘోరంగా ప్రజలు ఆక్రోశంతో, ఆవేదనతో చాలా దారుణంగా ఉన్నారు. ఆ మైకులు పెడితే ఇక మళ్ళీ వినలేరు. ఇన్ని సమస్యలు పెట్టుకొని ఒక్క తప్పు చేసిన అది ప్రభుత్వం. అటు గిరిజన బిడ్డలకు ఏంది వాళ్ళ ఆడ ఫారెస్ట్ భూములను వాళ్ళ వచ్చి పంటలను ధ్వంసం చేసుడు. ఇంకా దాంతో పాటుగా ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ గుండాయిజం పెరిగిపోయింది, రౌడీయిజం పెరిగిపోయింది. కొన్ని గ్రామాలలో పూర్తి స్థాయిలో కూడా కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టి రకరకాలుగా ప్రయత్నాలు చేసిళ్ళు. ఇక గిన్ని ఉన్నాక ఇంకా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వస్తా, అది యాడ నుండి వస్తుందండి? ఇక ఇది ఇట్లున్నదా? ఇక మూడో అంశం, మల్లికార్జున్ ఖర్గే మా మల్లికార్జున్ ఖర్గే గారి మనసులో మాటలు ఇవి. వారు తన దగ్గరికి వచ్చిన అసంతృప్తి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ అసంతృప్తి కలిగిన ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటలు, పార్టీ ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా మంత్రుల అంతర్గత కలహాలు. ఇక ఎట్లున్నది? ఓహో మంత్రి మాట్లాడుతుంది, ఓ మంత్రి మాట్లాడతాడు, వాళ్ళు అద్దు అదుపు ఉండదా? మరి మేము మంత్రులం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలం, మాకు మినిస్టర్ అనే ఒక పదవులు ఇచ్చి ఈ పదవులతోని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా మంత్రి శాఖకు సంబంధించి అన్ని రకాల వనరులు ఉంటాయి, మేము ప్రజలకు అభివృద్ధి బాట చేయాలి, ప్రజలను పూర్తి స్థాయిలో కూడా ఏంది ముందడుగు అంటే ప్రజల అభివృద్ధికి నాంది కావాలి, వాళ్ళకు తొలిమెట్టు కావాలనే విషయాన్ని పక్కన పెట్టి ఇక నాకు నోరున్నది నరం లేని నాలుకున్నది ఇష్టానుసారంగా పిచ్చి పిచ్చిగా, ఎట్లా అంటే మన భాషలో చెప్పాలంటే దారుణంగా ఇక ఒకలేమో వ్యక్తిగత జీవితాలకు, ఈ వ్యక్తిగత జీవితాలను ఆగం చేస్తారు. ఓకేనా? ఇక ఇంకొకలేమో ఏది భూముల కబ్జాలు. ఈ భూముల కబ్జాలు మామూలుగా ఉండే అసలు. వీళ్ళది ఒక్కొక్కరిది ఒక్కొక్క రంగండి. వీళ్ళు మంత్రులు, ఇప్పుడున్న తెలంగాణ మంత్రులు ఊసర వెళ్ళి కంటే డేంజర్గా ఉన్నారు. ఒక ఆయన బూడిదలో దొరికిండు, ఒక ఒక కాడనేమో ఇసుకలో దొరికిళ్ళు, ఇంకోడ ఇంకొక కాడేమో అదేంది బియ్యం కాడ దొరికిళ్ళు, ఇంకొక ఆయననేమో ప్రాజెక్టుల కాడ దొరికిండు, ఇంకొక ఆయన ఏది కబ్జాల కాడ దొరికిండు, ఇంకొక ఆయన లంచాల కాడ దొరికిండు, ఇంకొక ఆయన వాటాల కాడ దొరికిండు, ఇంకొక ఆయన కమిషన్ కాడ దొరికిండు, ఇంకొక ఆయన ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే మామూలు మామూలుగా ఉన్నాయి అనుకుంటుర్రా మంత్రులు. మంత్రుల మీద ఎమ్మెల్యేల ఫిర్యాదు అయిపోయింది, మంత్రుల మీద ఒకరి మీద ఒకరు ఫిర్యాదు అయిపోయింది, ముఖ్యమంత్రి కూడా వాళ్ళను ఫిర్యాదు వాళ్ళను ఏమనలేక కక్కలేక మింగలేక రేవంత్ రెడ్డి ఉండు ఓ ఒక్క కథ అనుకుంటుర్రా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ మంత్రుల పంచాయతీ ఎట్లున్నది అంటే వీళ్ళది ఏం లేదు, వాటాల కోసం ఏదో మన తెలంగాణ రాష్ట్రాన్ని వీళ్ళ సొంతంగా జాగిరన్నట్టు రాసిచ్చినట్టు నాకు అంత రావాలే వాటా. ఒక ఆయననేమో బిల్లులు పాస్ చేయాలంటే కమిషన్ ఇరవై శాతం అండి, ఇంకొకరేమో ఇసుక బుక్కి బతకబట్టి, ఇంకొకరేమో అదేంది బూడిది బుక్కి బక్క బతకబట్టి, ఇంకొకరు బియ్యం బు బుక్కి బతకబట్టి, ఇట్లా రకరకాలుగా కూడా ప్రజలందరూ ఇవన్నీ చర్చించుకుంటున్నారు. మంత్రులు చేసేది తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా చూస్తారండి. వీళ్ళేదో అనుకుంటారు, ఏ ఏం చూస్తారులే మాదేమున్నది బాగా సంపాదించుకుంటాం పోతా అంటే ఆ పాప సొమ్ము ఎన్ని ఎంతకాలం ఉంటుంది వాళ్ళ దగ్గర? ముదనష్టపు సొమ్ము ఎన్ని రోజులు ఉంటుంది అంటే నా ప్రజలను పీడించి వేధించి వేధించి వేసారించి వాళ్ళ దగ్గర వసూలు చేస్తే ఎన్ని రోజులు ఉంటుంది అది? ఇప్పుడు గదే అయిపోయింది. ఇక ఇది ఇట్లా అయిపోతే ఇంకొకటి ఏంది, నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు సరిగ్గా చేయకపోవడం. ఇది ఎవరు తప్పు? దీనికి ఒక పద్ధతి, ఒక ప్రాసెస్ ఏదైనా ఉన్నదా అంటే ఏది లేదు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది ఏది లేని పరిస్థితి కనబడుతుంది నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో. ఇంకొకటి ఏంటంటే ఈ బాధ్యత ఎవరి బాధ్యత ఎవరిది? దాన్ని బిల్లును కరెక్ట్గా కూడా పద్ధతి ప్రకారం చేసి దాన్ని పార్లమెంట్లో పాల ఉభయ సభలలో బిల్లు ప్రవేశపెడితే దానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తే అప్పుడు బిల్లు ఏమైనా సహకారం అవుతుంది. ఈ తెలంగాణ బంద్ పెడతాం, లేదా మైకులు ఉన్నాయి కదా మేము మాట్లాడతాం, లేదా సోషల్ మీడియా ఉన్నది కదా మాట్లాడతాం, నేను బీసీ సంఘ నేతను, నేను ఎస్సీ సంఘ నేతను, నేను ఎస్టీ సంఘ నేతను, నేను మైనార్టీ సంఘ నేతను, నేను ఓసీ సంఘ నేతను, నేను ఆ నేతను ఈ నేతను అంటే కుదరదు. ఈ దుకాణం బంద్ పెట్టుకోర్రి. ప్రాసెస్ ఎట్లా నడవాలి? మొన్న తెలంగాణ బంద్ చేసారు, దేనికోసం చేసిళ్ళు? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలి. రిజర్వేషన్ ఏ నుండి వస్తుంది? మీరు మొన్న చేసింది రాజ్యాంగం మీద నిరసన, కోర్టుల మీద నిరసన, దేనికి చేసిళ్ళు అసలు? అన్ని పార్టీలు చేసినాయి బై, బీఆర్ఎస్ చేసింది, బీజేపీ చేసింది, కాంగ్రెస్ చేసింది, ప్రజా సంఘాలు చేసింది, ఆ తోక ఈ తోక చిన్న చితక అందరు చేస్తారు. దేనికి ఏ ఏమొచ్చింది దానివల్ల? ఒకసారి ఆలోచించాలి. ఇది నేను నేను హెచ్చరిస్తున్నా, ఎందుకంటే మీరు పొలిటికల్ ట్రాప్లో పడితే కనుక మళ్ళీ మీరు మేల్కొనడం అనేది అసాధ్యం. నేను చెప్తున్నా కదా, అది మామూలు అసాధ్యం అనుకుంటుర్రా? ఇక మల్లికార్జున్ ఖర్గే ఏం మాట్లాడిండు అనేది చాలామందికి కూడా ఆలోచించాలి, ఏం మాట్లాడిండు వినాలనుకుంటారు కదా, వినుర్రి.